Hello friends, welcome back to my channel. నిన్న వీడియోలో నేను రాయచోటికి వెళ్తున్నానని చెప్పాను కదా పెళ్లి షాపింగ్ కోసము. నేనైతే షాపింగ్ చేసి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాను. మా హస్బెండ్ వాళ్ళ చెల్లి మ్యారేజ్ రేపైతే. ఇంకా డ్రెస్సెస్ అయితే చూడండి, నేనైతే రాయచోటిలో, రాజేశ్వరిలో, ఐమాన్లో, కార్తిక్లో అయితే ఈ 3 షాప్స్లో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇదైతే బాబు డ్రెస్, ఇది రాజేశ్వరిలో తీసుకున్నాను. బాబు బట్టలన్నీ ఎలా ఉందో చూడండి. ఇది హల్దీ ఫంక్షన్ కోసం అని తీసుకున్నాను. కలంకారీ జాకెట్ అయితే వచ్చి ఇంకా జుబ్బా కుర్తీ అయితే ఉంది. చూడండి ఎలా ఉందో జుబ్బా పైజామా. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ చూడగానే, అందువల్ల అయితే తీసుకునేసాను. ఇంకొక డ్రెస్ అయితే చూడండి, ఇదైతే పెళ్లి కోసం అని తీసుకున్నాను సూట్, బ్లూ కలర్. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ బాబు బట్టలు అయితే చూడగానే నచ్చేసాయి, అందువల్ల అయితే తీసేసుకునేసాను. ఇదైతే కోట్, ఇంకా దీని లోపల వైట్ కలర్ టీ షర్ట్ కూడా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదైతే ప్యాంట్, ఎలా ఉందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. బాబుకి పెళ్ళికి తీసుకున్న డ్రెస్, ఇంకా హల్దీ ఫంక్షన్కి తీసుకున్న డ్రెస్, ఇంకా మా హస్బెండ్ అయితే చూపిస్తాను చూడండి. నేను బాబు కోసము ఇంకా మా హస్బెండ్ కోసం సేమ్ నేవీ బ్లూయే తీసుకున్నాను. ఇదైతే హస్బెండ్ది షర్ట్, ఇంకా దాని కింద ప్యాంట్ అన్నమాట. ఇది మ్యాచింగ్ అయితే తీసుకున్నాను వాళ్ళిద్దరికి. ఇంకా నేనైతే చూడండి హల్దీ ఫంక్షన్ కోసం ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను. 900 అయితే పడింది ఫ్రెండ్స్ ఇది. ఇంకా చున్నీ అయితే రాలేదు దానికి, నేనైతే సపరేట్గా తీసుకున్నాను. ప్యాంటు టాప్ వచ్చింది చూడండి, హ్యాండ్స్కి ఎలా వచ్చిందో. ఎంబ్రాయిడరీ వచ్చి థ్రెడ్స్ అయితే ఇచ్చేస్తున్నాడు. చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ చూడగానే, అందుకోసం అయితే నేను తీసుకున్నాను. ఇంకా డైలీ వేర్ కోసం అయితే ఇది తీసుకున్న బాబుకి. ఎలా ఉన్నాయో నేను తీసుకున్న బట్టలు అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే పెళ్లి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా బట్టలన్నీ అయితే నేను తీసేసి చూపించేసాను, ఇంకా సర్దుకోవాలి friends. Bye friends, please subscribe my channel, support me. Tata.